హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Sanju views. ఈరోజు అయితే మీకు మాగీ చీస్ బాల్స్ అండి. చాలా ఈజీగా చూడటానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో ఈజీగా ఎలా చేసుకోవాలి రెసిపీ చూపిస్తున్నాను. ఇది మనము మైనస్ టమాటా కెచప్ నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా చీజు. సో రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మాగీ చీస్ బాల్స్ కండి ముందుగా మనము బంగాళదుంప ఉడకపెట్టుకొని మెత్తగా ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మ్యాగీ కూడా ఇలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కొంచెం కారం, అలాగే మాగీ మసాలా అండి, మ్యాగీలో ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ వేసుకున్నాం. సరిపోతే ఇంకో ప్యాకెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటి వేసుకుంటున్నాను, పిల్లలకి ఇది చాలా బాగుంటుంది స్నాక్. ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. వేసుకొని దీన్ని బాల్స్లా చేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని కలిసేటట్టు కలుపుకుందాం. ఇవ్వండి, ఇప్పుడు బాల్స్లా చేసుకొని ఇప్పుడు ఇలా చేసుకొని మధ్యలో చీజ్ పెట్టుకోవాలండి. ఇంకోండి చీజ్ క్యూబ్స్ అనమాట. మళ్ళీ దీన్ని మళ్ళీ బాల్లా చేసేసుకున్నాము చక్కగా. ఇవి పక్కన పెట్టేసుకున్నాను, అన్నీ ఇలా చేసేసుకున్నాం. ఇంకోండి బాల్స్ అన్ని రెడీ చేసుకున్నాము. డిప్ చేయడానికి బ్యాటర్ రెడీ చేసుకున్నాము. మైదా పిండి 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. మైదా, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని వాటర్ వేసి కలుపుకుందాం. కలర్ కోసం కారం వేస్తున్నానండి. అలాగే కొంచెం సాల్ట్. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కలుపుకుందాము. ఇంకోండి వాటర్ వేసుకొని థిక్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ ఇలా ఉండాలి మనకి బ్యాటర్ అనేది. ఇప్పుడు ఈ బాల్ దీంట్లో వేసుకొని దీన్ని ఇలా మొత్తం కవర్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని మనము ఈ మ్యాగీలో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ మొత్తం చక్కగా అంటించుకుందాం. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకుందాము. ఫ్రెండ్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుందో కలర్ఫుల్గా. దీనికి మనము మయోనీ సాస్ సాస్ మామూలు రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదండి, టమాటా కెచప్ కానీ, ఈ రెండు మిక్స్ చేసుకొని నంచుకుంటే అసలు టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. సో ఇలా వేగింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం వీటిని. ఇంతేనండి, వెరీ సింపుల్. సో నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా మంది షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. ప్లీజ్ చూడండి లాంగ్ వీడియోస్ కూడా. Okay, please support me friends. Bye. ఇంకోండి ఇప్పుడు దీన్ని ఒక పేపర్ మీద వేసేసుకుందాం. ఆయిల్ అనేది పీలుస్తుంది కదా. So bye friends.